ఒక పేద కుటుంబానికి చెందిన టీ అమ్ముకునే వ్యక్తి ప్రధాని అవడాన్ని కాంగ్రెస్ ఇప్పటికీ జీర్ణించుకోలేకపోతుంది. అందుకే ప్రధానితో పాటు స్వర్గస్థులైన వారి తల్లిగారిపై కూడా అసభ్య పదజాలంతో విరుచుకుపడుతోంది. తాజాగా బీహార్లోని దర్భంగాలో నిర్వహించిన సభపై నుంచి యూత్ కాంగ్రెస్ నాయకుడు మొహమ్మద్ నౌషాద్ మోదీ గారిని, వారి అమ్మగారిని ఇష్టం వచ్చినట్లు తిట్టారు. నేరుగా ప్రజల మద్దతుతో గెలిచే సత్తా లేక ప్రజల ఆదరణ కలిగిన వారిని తిట్టడం కాంగ్రెస్ అలవాటుగా చేసుకుంది. రాహుల్ గాంధీ నేతృత్వంలో ఒక దిగజారుడు రాజకీయాలకు తెరదీసింది.
इस तरह से किसी के बारे में बोलना ठीक तो नहीं है, किसी की माँ के बारे में, ये तो गलत बात है।
कुर्सी पाने के लिए अब इतना तक लोग गिर जाएंगे, ये सब गलत है।
కానీ రాహుల్ గాంధీ, తేజస్వి యాదవ్ ఒక విషయం మర్చిపోతున్నారు. ఇది 90వ దశకంలోని లాలూ యాదవ్ పాలించిన బీహార్ కాదు. ఇది నయా బీహార్, అభివృద్ధే అజెండాగా ప్రధాని మోదీ గారు స్వయంగా నిర్మించిన బీహార్. అందుకే బీహార్ ప్రజలు తమ కలలను సాకారం చేసే నాయకుడిని అవమానించే వారిని ఎప్పటికీ క్షమించరు. ప్రధానిని, వారి అమ్మగారిని అవమానించి ఇద్దరు రాజకుమారులకు ప్రజలే ఓటుతో తగిన బుద్ధి చెబుతారు. మీ అహంకారానికి చరమగీతం పాడతారు.